PRAJAA TV Telugu news.
అందరికీ నమస్కారం. ఇక ఈ ప్రెస్ మీట్ కి విచ్చేసిన మండల అధ్యక్షులకి, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులందరికీ, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 పథకం కింద ఇచ్చిన హామీ తల్లికి వందనం కింద ఇవాళ 67 లక్షల మందికి మనము తల్లికి వందనం కింద వారి వారి తల్లిదండ్రులకి అమౌంట్ జమ చేయడం అయింది. గత ప్రభుత్వం వాళ్ళు 47 లక్షల మందికి మాత్రమే అమ్మ ఒడి కింద ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 25 లక్షల మందికి మనం ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు కేజీ నుంచి పీజీ వరకు కూడా మేము ప్రతి బిడ్డని చదివిస్తామని, ప్రతి బిడ్డకి స్కూల్కి పంపించండి మేము ఇస్తామని మాయమాటలు చెప్పి నమ్మించి ప్రచారం చేసి గత ప్రభుత్వంలో ఓట్లు వేయించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చింది ఒక్క బిడ్డకు మాత్రమే 13,000 అమ్మఒడి కింద ఇవ్వడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డ చదువుకోవడం న్యాయం కాదని, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద మనము ప్రతి బిడ్డని చదివించాలన్న ఉద్దేశంతో, ప్రతి బిడ్డ ప్రయోజకుడు కావాలన్న ఉద్దేశంతోనే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈరోజు 15,000 అని మనకు సూపర్ 6 కింద చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా, ఎంతో మంది ముగ్గురు పిల్లల తల్లులు కూడా ఉన్నారు, నలుగురు పిల్లల తల్లులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 15,000 లెక్కన మనకు తల్లికి వందనం కింద ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 13,000 తల్లుల అకౌంట్లో పడుతుంది, 2,000 స్కూల్ డెవలప్మెంట్ కోసం, అలాగే మెయింటెనెన్స్ కోసం స్కూల్ ఖాతాలో ఆ 2,000 కూడా జమ చేయడం జరుగుతుంది. ఇవాళ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వచ్చి అక్కడ పడింది 13,000, ఇంకో 2,000 లోకేష్ బాబు గారి జోబీలోకి చేరిందా అని అవాస్తవాల్ని, అలాగే ఇలాంటి ప్రచారాలు చేయడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో వాళ్ళు కూడా వాళ్ళు వేసింది ఒక బిడ్డకు 13,000, మరి మిగిలిన 2,000 జగన్ జోబీలోకి వెళ్ళాయా లేకపోతే ఆయన ప్యాలెస్కి వెళ్ళాయో ఆయనే నిర్ణయించుకోవాలి. ఇవాళ డెవలప్మెంట్ కోసం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కానీ అటు సంక్షేమాన్ని కానీ రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన సూపర్ 6 లో చెప్పిన పథకాలన్నీ కూడా ఆయన చెప్పిన పెన్షన్లు అయితే ఏమి, ఆయన ఎప్పటి నుంచి అయితే చెప్పాడో ప్రతి ఒక్క అవ్వాతాతకి నేను పెద్ద కొడుకులా మారి మీకు తోడుంటానని ప్రచారంలో ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మాట ప్రకారం ఏ రోజైతే మనం ఏప్రిల్ నుంచి ప్రచారం స్టార్ట్ చేశామో ఆ రోజు నుంచి కూడా ఆయన క్యాలిక్యులేట్ చేసి మనకు గెలిచిన జూన్లో గెలిచాము, జూలై నుంచి కూడా ప్రతి ఒక్క అవ్వాతాతకి 7,000 పెన్షన్, ఆ 3,000 ఈ 4,000 కలిపి మనం 7,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పుల్ని అన్ని కూడా అధిగమించి, ఆర్థిక నిస్సహాయత ఉన్నా సరే వాటిని అధిగమించి ఇవాళ మనం చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు ప్రతి నెల 1వ తారీఖున కరెక్ట్ గా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్లు సచివాలయం సిబ్బందితో ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రతి నెల వారి వారి మండలాల్లో నియోజకవర్గం అంతా కూడా మధ్యాహ్నం లోపు పెన్షన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన ఇచ్చిన గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని ఆయన మాట ఇచ్చారు. అసలు దీపం పథకం తీసుకొచ్చింది ఆడవాళ్ళు ఇబ్బంది పడకూడదు పొయ్యి కింద అని ఆయన గ్యాస్ దీపం పథకం తీసుకొచ్చిందే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దీపం పథకం 2 అని తీసుకొచ్చి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చారు. దాని ప్రకారం ప్రతి 3 నెలల వ్యవధిలో మనకు 3 సిలిండర్లు కూడా ప్రతి ఇంటికి, అంటే ఎవరైతే మనము కావాలని మనం అక్కడ అప్లై